హే హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ అందరికీ తెలిసిందే, మన All India Bicycle Ride కొంచెం మిస్టేక్ జరిగి కొన్ని రోజులు అయితే పెండింగ్ పడ్డది. ఇంకొక 1 వీక్ 10 డేస్లో అయితే మేమైతే All India Bicycle Ride అయితే స్టార్ట్ చేసాము. ప్రస్తుతం అయితే నేనైతే ప్రజెంట్ ఇవాళ ఇంటికాడ అయితే ఉన్నా. ఇవాళ డేట్ వచ్చేసి ఏప్రిల్ 1. మేము ఒక 4 డేస్ అయితే ఇంటికి వచ్చి ఈ రోజు అయితే నేను మన Cycle తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. నేను బెల్లంపల్లి ఆసిఫాబాద్ నగర్ నుంచి నవతాలో మన Cycle అయితే Transport పెట్టేసా. ఇవాళ వచ్చిందంటే ఈరోజు మండే 1 తారీఖు మన Cycle అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నా మా కార్లో. మరి కార్లో సరిపోతుందో లేదో తెలియాలి. మొత్తం Cycle అంతా దగ్గరికి చేసి సీట్లన్నీ లేపేసి లోపలైతే నేనైతే పెట్టడమే జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేశారు రమ్మని చెప్పేసి. వెళ్ళి మన Cycle అయితే ఫస్ట్ రిసీవ్ చేసుకోవాలి. మొన్న మేమైతే బెల్లంపల్లి ఆసిఫాబాద్ ఉంది కదా, దగ్గర దగ్గర మహారాష్ట్ర ఇంకొక 10 కిలోమీటర్స్ అయితే మహారాష్ట్ర బార్డరు. అసలు రీచ్ అయ్యి అక్కడ చంద్రాపూర్లో అమ్మవారి దర్శనం చేసుకుందాం అనుకున్నాం. అంతలోకి మనకైతే రాంగ్ రూట్లో వచ్చి బండి అయితే గుద్దేశారు. తెలుసు కదా ఆల్రెడీ మీరు ఆ క్లిప్స్ కూడా చూశారు. అదే కొంచెం సాడ్ న్యూస్ అనుకోవచ్చు. అది కూడా మన మంచికే, దెబ్బలేమి దెగలే మన బ్రదర్కి. మన లడ్డుగాడైతే మొత్తం 2 పార్ట్స్కి అయితే డివైడ్ అయిపోయిండు. ఆల్రెడీ మీరు అంతా షార్ట్స్ చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, నన్నైతే అందరూ చాలా మంచిగా అయితే సపోర్ట్ చేశారు. మరి కొద్ది రోజులు అయితే నేను మళ్ళీ మన All India Bicycle Ride అయితే స్టార్ట్ చేస్తాను. ఇలాగే కంటిన్యూ చూస్తూ ఉండండి మన వీడియోలో, తప్పకుండా నన్ను అయితే సపోర్ట్ చేయండి. మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. నేనేమో అక్కడ ఇచ్చేటప్పుడు మా ఫ్రెండ్ గాడు ఆధార్ కార్డు మీద అయితే నేనైతే Cycle పార్సల్ చేసేసాను ఆ రోజే. ఎప్పుడంటే శుక్రవారం నాడు 28వ తారీఖు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తీసుకునేది నేను కాబట్టి నా ఆధార్ కార్డు అయితే కావాలంట. ఒక ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని మనం అయితే వెళ్దాము. మేమైతే స్టార్ట్ అవుతున్నాము. వాళ్ళు 3-4 టైమ్స్ అయితే కాల్ చేశారు Navatha Transport వాళ్ళు. నేనైతే ఫస్ట్ టైం Navatha Transport యూజ్ చేయడము. మన Cycle కి పార్సల్ పంపించిన కదా, నేను ఫోన్ చేసా, మళ్ళీ 2 టైమ్స్ వాళ్ళు ఫోన్ చేశారు. ఇప్పుడే సుజాత్ నగర్ అయితే వచ్చేసాను. మనకి సుజాత్ నగర్లో ఒక జిరాక్స్ అయితే తీయించుకుంటా. మ్యాండేటరీ అంటే ఇక్కడ జిరాక్స్ అంటే Cycle ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళకు ఒక జిరాక్స్ కార్డు ఇవ్వాలంట వాళ్ళది. ఒక జిరాక్స్ తీసుకున్నాం సుజాత్ నగర్ సెంటర్లో. జిరాక్స్ అయితే తీయించుకున్నాను, వెళ్తున్నా నేను. మన రాజు బ్రో కూడా వస్తాడు, మీ తెలుగు అబ్బాయి రాజు బ్రో కూడా వస్తాడు. వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర, తను కూడా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండంట. వాళ్ళు ఎలా ప్యాక్ చేశారేమో మనకైతే తెలియదు, వెళ్ళి చూడాలి Cycle ఎలా ప్యాక్ చేశారో ఏందో. నేనైతే మంచిగా ప్యాక్ చేయమని చెప్పాను, మరి ఎట్లా ప్యాక్ చేశారో తెలియదు. వెళ్ళి చూస్తే కానీ మనకైతే అర్థం కాదు, చూడాలి. నెక్స్ట్ టైం నుంచి మనకి ప్యాకింగ్ బాగానే ఉంటే నెక్స్ట్ టైం కూడా మన పార్సల్ దాంట్లోనే వేసేద్దాం అనుకుంటాను. Cycle మనకి ఎక్కడి వరకు మన రైడ్ ఆగిపోయిందో అక్కడ నుంచి మేము మళ్ళీ All India Bicycle Ride అయితే స్టార్ట్ చేస్తాము. ఇలా అవుతుందని ఎవరు ఊహించరు కదా. కరెక్ట్గా 1 వీక్ అయితే మేము మంచిగా Cycle Ride అయితే చేసాము. ఎన్నో ఎక్స్పీరియన్స్, ఎన్నో టెంపుల్స్, ఎంతో మందిని కలిసాము. చిన్న పిల్లలు చాలా ఆప్యాయతంగా చాలా ప్రేమగా అయితే పలకరించారు. చాలా మంచిగా అయితే ఉండే. కానీ వెళ్ళే దారిలో బై మిస్టేక్లో తెలియకుండా అలా జరిగిపోయింది. బెల్లంపల్లి దగ్గర ఆసిఫాబాద్ దగ్గర అయితే రాంగ్ రూట్లో వచ్చి గుద్దేశారు. మీరు ఆల్రెడీ క్లిప్స్ చూశారు. మీ తెలుగు అబ్బాయి ఛానల్లో చూస్తే ఫుల్ వీడియో అయితే ఉంటుంది. మన రాజు బ్రోకి తన Cycle హ్యాండిల్ అనేది కొంచెం స్పీడ్లో వెళ్ళి పట్టుకునే గ్యాప్లో తనకి చేతికి అయితే కొంచెం రాకపోయి బ్లడ్ అయితే వచ్చింది. ఆ క్లిప్ మేము ఎందుకు పెట్టలేదంటే యూట్యూబ్లో బ్లడ్ పెడితే ఏంటంటే కన్సిడర్ చేయదు, దానికి కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది, ఆ వీడియో మొత్తానికి మొత్తం పోతుంది అని చెప్పి నేను ఆ బ్లడ్ వీడియో అయితే పెట్టలేదు. నార్మల్గా మన Cycle విరిగిపోయింది ఎలా ఏంది అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను. ఈ Navatha Transport అక్కడ నుంచి నేను పంపించింది కదా, మన Kothagudem లో ఎక్కడుందో నాకైతే తెలియదు. ఆ ఏరియా ఉంది ఏందనేది కూడా నాకైతే తెలియదు Navatha Transport. ఆ మేడం ఫోన్ చేసిందని నేను డైరెక్ట్గా వెళ్తూనే ఉన్నా. వెళ్ళే దారిలో మళ్ళీ ఫోన్ చేసి అయితే కనుక్కోవాలి కరెక్ట్ అడ్రస్ ఎక్కడ ఏంది ఎక్కడికి రావాలని చెప్పి. ఆమె ఫోన్ చేసిందని చెప్పి నేను వెళ్తానే ఉన్నా. మన Kothagudem లో అయితే జూడియో అయితే వచ్చేసింది. నేను కరెక్ట్ జూడియో సర్కిల్లో అయితే ఉన్నాను ఇప్పుడు. ఇక్కడే జూడియో, ఇదే వచ్చేసి జూడియో కొత్త షాపు. ఎన్నో బ్రాంచెస్ అయితే ఉన్నాయి మన తెలంగాణలో, ఎప్పుడప్పుడు వస్తుంది అనుకుంటున్నాము. మన Kothagudem లో అయితే జూడియో వచ్చేసింది. అయితే అదే ప్లేస్ లో డిమార్ట్ అని చెప్పారులే కానీ జూడియో అయితే రావడం జరిగింది. ఇంకా నేనైతే జూడియోకి షాపింగ్ చేయడానికి వెళ్ళలే, కొంచెం బాధలో ఉన్నా కాబట్టి ఎటు బయటకు కూడా రావట్లే. కొంచెం మనసంతా అయ్యేది ఒక విధంగా ఉంది. ఒకసారి ఒక రోజు చూసుకొని జూడియోకి వెళ్తా. అటు జూడియో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా షార్ట్ వీడియో తీస్తాను, ఫుల్ వీడియో కూడా తీస్తాను. మన Kothagudem పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. Kothagudem Navatha Transport అంట. మనకి Bajanamandir రోడ్డు, మనకి Kothagudem లో ఏరియా హాస్పిటల్ ఉంది కదా, ఏరియా హాస్పిటల్కి బ్యాక్ సైడ్ సందు. ఆ సందు నుంచి మనం డైరెక్ట్గా వెళ్తే సూర్యోదయ స్కూల్కి అయితే వెళ్ళిపోతాము, ఓల్డ్ Kothagudem నికి. ఆ సందులో ఉందంట. మనమైతే అండర్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాం ప్రెసెంట్లీ. ఇక్కడ నుంచి మనము ఎలా అంటే లెఫ్ట్ తీసుకొని మళ్ళీ యూటర్న్ మీదుగా మనమైతే ఏరియా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అలాగే చూస్తూ ఉంటే మీకు కూడా ఎప్పుడైనా Navatha Transport ఎక్కడ ఉంది ఏంది అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూపిస్తాను మీకు కూడా Navatha Transport రూట్ ఎలా వెళ్ళాలి ఏంది అనేది. ఇక్కడ నుంచి మనమైతే
రైట్.
యూటర్న్ తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఇదే వచ్చేసి మన ఏరియా హాస్పిటల్కి వెళ్ళే రూట్. మెయిన్ హాస్పిటల్ కూడా ఇదే రూట్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు స్ట్రైట్ గా. Singareni main hospital, government hospital కూడా ఇక్కడే, మెయిన్ హాస్పిటల్ కూడా ఇక్కడే. ఇదే దారిలో ఒక 100 మీటర్స్ అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఇదే రూట్ లో ఉంటది Navatha Transport. ఇక్కడే ఎక్కడుంది ఏంది చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఈ పార్సల్ ఎక్కడుంది ఏంది, Navatha Transport, Navatha Transport ఇక్కడే Navatha Transport. Cycle ఈడే ఉందంట నాది.
Navatha Transport దగ్గరికి అయితే వచ్చేసా. ఇదే వచ్చేసి Navatha Transport. ఇక్కడే ఉంది మన Cycle. కార్ అయితే ముందు అయితే పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి మనకి నాకు ఫోన్ వచ్చింది. మన రాముడు ఎక్కడ ఉన్నాడో ఏందో చూడాలి. ఎక్కడ? అదిగో మన రాముడు. ఈ స్లిప్ అయితే మనకైతే ఆడిచ్చారు. ఈ స్లిప్ చూపించాలి, ప్లస్ నా ఆధార్ కార్డు అయితే చూపించాలి. ఈ రెండు ఇక్కడైతే వాళ్ళు చూపిస్తేనే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి మన రాముడు ఇక్కడే ఉన్నాడు. చూడాలి దగ్గరికి వెళ్ళి, దీని ఫార్మాలిటీ అయిన తర్వాతే దగ్గరికి వెళ్ళి చూపిస్తారంట. ఇక్కడంతా ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. Cycle అయితే తీసుకొస్తాను అంకుల్ గారు. ఎలా ఉందో ఏమో మనమైతే చూడాలి. Cycle అయితే వచ్చేసింది, అంతా ఓకే. దాని వెనక టైర్లో అయితే గాలి అయితే లేదు, వెనక టైర్లో గాలి అయితే పోయింది. ఇక్కడ ఏదో లేబుల్ అయితే వేశారు, మన Kothagudem లేబుల్ కావచ్చు, Navatha Transport Kothagudem లేబుల్ కావచ్చు. ఓకే, ప్రస్తుతానికైతే Cycle ఓకే. చైన్ ఒకటి పడ్డది, ఇక్కడ ఫ్లాగ్ కూడా ఇరిగిపోయింది. వాళ్ళైతే ముందే చెప్పారు ఏమంటే ఏమైనా మళ్ళీ పార్సల్లో ఏమైనా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది, ఇవి కూడా తీసేయమని చెప్పారు. కానీ ఆ రోజు నా దగ్గర రేంజ్ లేవు, అందుకని నేనైతే తీయలే. Cycle అయితే మనం అయితే పైకి అయితే ఎక్కిద్దాము. పట్టు బ్రో, ఎలా ఎక్కిద్దాం?
ఎడబెట్టి తోసుడే తోసేసిడే.
అంతేనా? అటు కొంచెం ముందు పెట్టుకుంటా, ఆ డోర్ పట్టుకొని
ఎక్కండి బ్రో.
ఒకరు ఎక్కాలా? అరే సూరి పైకి ఎక్కరా, వద్దులే. చూశారు కదా, Cycle అయితే లోపలైతే ఎక్కిచ్చేసాము. నేను ముందుగానే మన కార్లో టైర్ కూడా తీసుకొచ్చాను, కింద ఏం బెస్తాలు పెడదామని చెప్పి 2 టైర్లు అయితే తీసుకొచ్చాను ముందుగానే సేఫ్ సైడ్గా. దీని మీద అయితే కరెక్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఎటు అటు షేక్ అవ్వకుండా, కారు లోపల కూడా ఏమి మరకలు పడకుండా, గీతలు పడకుండా, లోపల మేబీ మరకలు పడ్డాయి అనుకో మా నాన్న నన్ను అయితే ఖైమా ఖైమా చేస్తాడు.
కత బ్యాస్ను ఎంత బ్యాస్ను.
Cycle అయితే ఎట్టకట్ట లోపలైతే పెట్టేశాము. వెనక సైడ్ సీట్లు లేపేశాము, మిడిల్ సీట్లు కూడా లేపేశాము. నేను సేఫ్ సైడ్గా ముందు జాగ్రత్తగా అయితే నేను 2 టైర్లు అయితే తీసుకొచ్చాము ఆ కార్ టైర్లు. ఎందుకంటే దీని మీద అయితే ఇటు ఊగదు, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, మళ్ళీ కారు లోపల కూడా గీతలు పడవు. ప్రస్తుతానికైతే ముందు ఫ్రంట్ 2 సీట్లే ఉన్నాయి కూర్చోడానికి. నేను మా తమ్ముడు అయితే కూర్చుంటాము. మిడిల్ సీట్లు బ్యాక్ సీట్లు అయితే ఎత్తేసి ఇలా అయితే పెట్టేశాను Cycle. మన రాముడు ఎన్నో రోజులైతే నన్ను అయితే బాగా కష్టపడి మోసింది నన్ను. నన్ను వెళ్ళేదారులు అయితే ఇలా జరుగుతుందని అనుకోలే. ఓకే, అంతా సెట్. నా సైకిల్కి అయితే ఏమీ కాలే. మన లడ్డుగాడికే వాడు రాంగ్ రూట్లో వచ్చి గుద్దేసేసరికి చూశారు కదా, ఇక్కడ ఈ పార్ట్లో వచ్చి డైరెక్ట్ వచ్చి రాంగ్ రూట్లో వచ్చి గుద్దేసిండు. ఆగున్నాము రోడ్ సైడ్ నా చిన్నగా ఆగున్నాము, వాడు వచ్చి డైరెక్ట్గా రాంగ్ రూట్లో వచ్చి గుద్దితే విరిగిపోయింది మన లడ్డుగాడిది. అందుకనే కొన్ని రోజులు బ్రేక్ అయితే ఇస్తున్నాము ఈ రైడ్కి. మళ్ళీ స్టార్ట్ అవుతాము కంటిన్యూగా. తప్పకుండా మన ఛానల్ అయితే ఇలాగే చూస్తూ ఉండండి, మీ సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలి మాకు. ఇక్కడ నుంచి మనం అయితే స్టార్ట్ అయిపోయి మన Cycle తీసుకుని మళ్ళీ రిటర్న్ నేనైతే ఇంటికైతే వెళ్తున్నాను. ఇదే రూటు Bajanamandir రూట్ అని అంటారు దీన్ని. మనకి వెనక పక్క వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్. దీన్ని Bajanamandir రూట్ అని ఎందుకంటారంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి Bajanamandir. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దేవుళ్ళు అయితే ఉంటాయి లోపల. ఇందాక మనం వచ్చేటప్పుడు కూడా ఇదే రూట్ లో అయితే వచ్చాము.
మన Cycle అయితే అంతా ఓకే, గాలి ఒకటే దిగిపోయింది. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం అంటే నేను శుక్రవారం మార్నింగ్ అయితే పార్సల్ పెట్టా అక్కడ, ఇక్కడ బెల్లంపల్లి ఆసిఫాబాద్ నుంచి 4 డేస్కి అయితే వస్తుందని చెప్పిండు అతను. కరెక్ట్ 4 డేస్కి అయితే మన Kothagudem అయితే వచ్చేసింది Cycle. ఓకే, నాకైతే కొంచెం బెటరే అనిపించింది. Navatha Transport ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం బెటరే అనిపించింది. ఏంటంటే Cycle ఏంటంటే అదంతా ఐరన్ కాబట్టి ఏం కాలేదు. మిగతా వేరే పార్సల్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటికి ఏమైనా డ్యామేజ్ అయితేనే ఇబ్బంది. నాది Cycle కాబట్టి ఏం కాలే. ముందున్న ఫ్లాగ్ ఒకటైతే విరిగిపోయింది, ఆల్రెడీ మీరు చూశారు కదా. వాళ్ళు ముందే చెప్పారు ఫ్లాగ్ కూడా పీకేయమని చెప్పలే, కానీ నా దగ్గర రేంజ్ లేవు, ఆ రేంజ్లన్నీ బ్యాగ్ లో ఉండిపోయే నేనైతే ఏం తీయలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం యూటర్న్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. యూటర్న్ అయ్యి అండర్ బ్రిడ్జ్ కాడ నుంచి అయితే మనమైతే వెళ్ళాలి. టైం ఎగ్జాక్ట్గా 5 అవుతుంది. నేను వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఫోన్ చేశాను, నాకు మెసేజ్ రాగానే మార్నింగ్ ఆఫ్టర్నూన్ 12కి ఫోన్ చేశా, వాళ్ళు 3కి రమ్మని చెప్పారు. మళ్ళీ 3 o'clock phone చేశాను, ఓకే రండి అనేసరికి మళ్ళీ 2 టైమ్స్ వాళ్ళే ఫోన్ చేశారు, సార్ మీ Transport Cycle అనేది వచ్చేసింది తొందరగా రండి అని చెప్పి వాళ్ళే ఫోన్ చేసేసరికి నేను కరెక్ట్గా 4ంటికి అయితే స్టార్ట్ అయ్యా ఇంటికాడ నుంచి. హాఫ్ అన్ అవర్లో వచ్చేసా, మన Cycle తీసుకున్నా, లోపల మొత్తం ఎక్కిచ్చేసాను, మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్ మన ఇంటి వరకు మన బస్ స్టాండ్ కాడ నుంచి 12.5-13 కిలోమీటర్లు అయితే వస్తుంది మనకి. మన Kothagudem లోకల్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు ఎక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది మన Kothagudem ఏరియా అనేది. నేను ప్రజెంట్ కరెక్ట్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నా. మంచిగా సాగుతున్న మన All India Bicycle Ride అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా అయితే ఇలా అయితే జరిగిపోయింది. ఎవరు ఊహించరు కదా ఇలా అవుతుందని చెప్పి, అది అంతే రాసి పెట్టుంది. ఆ రోజు అక్కడ అలా జరగాలని చెప్పి రాసి పెట్టుంది, అలా జరిగింది. అయిపోయిన దాని గురించి మనమైతే వదిలేద్దాం. నెక్స్ట్ ఏం చేయాలి ఏందని ఆలోచిద్దాము. కొన్ని రోజుల్లో అయితే మన All India Bicycle Ride మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా నన్ను అలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. మన Ramudu అయితే వెనక పక్క ప్రశాంతంగా పడుకున్నాడు. ఇన్ని రోజులైతే గట్టిగా ఎండలో ఆ టైర్లన్నీ అరిగిపోయాయి. అంతగానం దొక్కిన రోజుకి 60, 70, 80 కిలోమీటర్లు నాన్ స్టాప్ దొక్కేటోళ్ళం. నేను, రాజు బ్రో, మీ తెలుగు అబ్బాయి, నేను ఇద్దరము ఆ లడ్డు Cycle మీద, Ramudu Cycle మీద రోజుకు 60-70 కిలోమీటర్లు నాన్ స్టాప్ ఆగకుండా దొక్కేటోళ్ళం. మధ్యాహ్నం ఒక 2 అవర్సే మాకు లంచ్ బ్రేక్ ఉంటుంది కదా, అప్పుడే దానికి రెస్ట్ అనేది ఉండేది రాముడికి. కానీ వారం రోజులు అయితే కంటిన్యూగా ఎక్కడ ఆగకుండా మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5:30 వరకు 6 వరకు కంటిన్యూ రైడ్ చేసేటోళ్ళం. కానీ కొన్ని రోజుల నుంచి Ramudu కూడా కొంచెం రెస్ట్ అయితే దొరుకుతుంది. ఏ రోజు అంటే శుక్రవారం నుంచి ఈ రోజు వరకు. ఈ రోజు Ramudu మన దగ్గరకు వచ్చింది కాబట్టి దానికి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని సెట్ చేసుకోవాలి. దానికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని మా నాన్నే సెట్ చేసేస్తాడు. నేనేమనుకున్నా అంటే మన ఎల్లర్ రైడ్ లో నాగ్పూర్లోనే లేకపోతే రేవాలోనే మన Cycle కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చేపిద్దామని అనుకున్నా. మంచిగా రైడ్ అలా కంటిన్యూ సాగుతా ఉంది. కానీ ఫేట్ రాసి పెట్టి ఉంటదని చెప్తారు కదా, ఏది ఎక్కడ ఎలా జరగాలనేది. మాకు ఆ రోజు అలా అక్కడ జరగాలని ఉంది కాబట్టి అలా జరిగింది. అందుకని మేమైతే ఇంటికైతే వచ్చాము. ఇంటికి రావడానికి కూడా ఇంకో కారణం కూడా ఉంది. మన రాజు బ్రో Cycle తనకి అలాంటి Cycle కావాలంటే 10 days 15 days పడుతుంది. మళ్ళీ అలాంటి Cycle కావాలంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే ఆడ ఉండాలంటే ఆ సర్కిల్ అలాంటి సైకిల్స్ ఎక్కడా దొరకట్లే. అందుకని ఆ 10 రోజులు 15 రోజులు వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి మేమైతే ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చి రాజు బ్రో అయితే హైదరాబాద్ అయితే వెళ్తా అంటాడు Cycle కోసం అని చెప్పి ఒక 2 days లో. నిన్న మొన్న ఏంటంటే మనకి ఉగాది ఫెస్టివల్ అన్ని ఉండే కాబట్టి ఇంట్లో పండగలు చూసుకున్నాము. ఇవాళ రేపటో లేకపోతే ఎల్లుండైనా రాజు బ్రో అనేది హైదరాబాద్ వెళ్తా అంటాడు. వెళ్ళి ఒక మంచి Cycle తీసుకొస్తా అంటాడు. మన రాముడిని అయితే నేను మంచిగా అయితే రెడీ చేయిస్తా ఇప్పుడే. ఎందుకంటే మన All India Bicycle Ride ఇప్పటి వరకు ఎవ్వరు ఈ అట్లా Cycle మీద అయితే ఎవ్వరు చేయలేదు. నాకు తెలిసినంత వరకు అయితే అట్లా Cycle మీద ఎవ్వరు All India Bicycle Ride అయితే చేయలేదు. మనమైతే చేద్దాము, మనం చేసి నిరూపిద్దాము అట్లా Cycle మీద కూడా All India Bicycle Ride చేయొచ్చు అని చెప్పి. చాలా మంది నేను ఈ రైడ్ చేశా కదా, అప్పుడు చాలా మంది ఈ Cycle వెళ్తుందా వెళ్ళదా అని చెప్పి చాలా మంది క్వశ్చన్ వేశారు నన్ను. కానీ ఏ రోజు మొన్న అయితే Ramudu ఏడిపియలేదు, గింతంటే గింత గాలి కూడా దిగలే. మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మేమే కొంచెం చెక్ చేసుకుంటాను నేను, గాలి ఉందా లేదా అని చెప్పి అన్ని చెక్ చేసుకుంటా. ఎప్పుడైతే ఆ వీక్ మొత్తాన్ని ఎప్పుడైతే Ramudu అయితే నన్ను అయితే ఏడిపియలే. కానీ ఆ రోజైతే మనకి అలా జరిగింది. రాంగ్ రూట్ లో వచ్చి వాళ్ళైతే గుద్దేసేసరికి వాళ్ళే ఒప్పుకున్నారు, మాదే తప్పైంది సార్, మేమే రాంగ్ రూట్ లో అన్ఎక్స్పెక్టెడ్ వచ్చి ఆ Cycle తగిలిచ్చేసామని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. అన్న వాళ్ళు కూడా పెద్దగా ఆర్గ్యుమెంట్ ఏమీ చేయలే. అక్కడ ఉన్న వాళ్ళైతే ఒప్పుకున్నారు. రాజు బ్రో వెళ్ళి మళ్ళీ ఇంకో Cycle తీసుకుంటా అంటాడు, మంచి Cycle అలాంటిదే, తనకి అలాంటిదే కావాలంట, తీసుకుంటా అంటాడు. ప్రెసెంట్ అయితే మన Ramudu అయితే వెనక పక్క అయితే ప్రశాంతంగా నిద్రపోతాడు. Ramudu అయితే ప్రెసెంట్ అయితే ప్రశాంతంగా నిద్రపోతాడు చూడండి. మళ్ళీ ఇంకో 1 week 10 days లో మళ్ళీ Ramudu కి అయితే గట్టి ఆల్ ఇండియా టూర్ అయితే మళ్ళీ పడుతుంది. కొన్ని రోజులు దానికైతే రెస్ట్ ఇద్దాం, మనం కూడా రెస్ట్ తీసుకుందాము. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఇచ్చారు, కొంతమంది పాజిటివ్ కామెంట్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంటాయి లైఫ్ లో, అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. నేను అప్ అండ్ డౌన్స్ గురించి ఒక వీడియో కూడా తీసి పెట్టాను మన యూట్యూబ్ ఛానల్లో. ఏంటంటే రోడ్లు up and down up and down ఉంటేనే ఆ స్పీడు ఆ బరువు అనేది తెలుస్తుంది అని చెప్పి ఒక వీడియో అయితే తీసి పెట్టాను. అలాగే మన లైఫ్ లో కూడా ఫస్ట్ టైం అయితే జరిగింది చిన్న యాక్సిడెంట్ లడ్డుగాడికి జరిగింది. పాపం లడ్డుగాడు ఆడే ఉండిపోయిండు. ఆడే లడ్డూని వదిలేసి అయితే వచ్చేసాం మేము. ప్రెసెంట్ గత 4 days నుంచి లడ్డుగాడు అదే ఏరియాలో అయితే ఉన్నాడు. మేము ఎక్కడ ఆగిపోయామో అక్కడే మళ్ళీ మేము All India Bicycle Ride చేస్తాం కాబట్టి టైం చూసుకొని మళ్ళీ మేము లడ్డుగాడిని అయితే చూడడానికి అయితే వెళ్తాము. పాపం రాజు బ్రో చాలా ఫీల్ అవుతాడు, తను ఇష్టంగా ప్రేమగా కొనుక్కున్న Cycle కానీ అలా జరుగుతుందని ఎవరు ఊహించరు కదా. మనము ఇప్పుడు ఎలా ఉంటుందో కూడా చెప్పలేము, సిచ్యువేషన్ బట్టి. మా రైడ్ కూడా అలాగే అయిపోయింది అనుకోండి. కానీ ఫ్రెండ్స్ తప్పకుండా మేమైతే రైడ్ స్టార్ట్ చేస్తాం మళ్ళీ. మీరెవ్వరు ఏమనుకోకండి. కొంతమంది ఫోన్ చేశారు మాకు, ఎలా జరిగింది ఏందని చెప్పి మేమైతే ఉన్న మాట అయితే చెప్పేసాం, ఇలా ఇలా సంగతి అని చెప్పి. ఏం కాదు ఏం కాదు బ్రో, లైఫ్ అన్నప్పుడు ఇలా చిన్న చిన్న జరుగుతూనే ఉంటాయి, దాన్ని పట్టించుకోకండి, ముందుకు వెళ్తా ఉండని చెప్పి వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. అదే పాజిటివ్గా మేము కూడా ఉన్నాము. కొన్ని రోజుల్లో మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ రైడ్ మొత్తంలో 400 ప్లస్ కిలోమీటర్లు అయితే మేము Cycle Ride చేసాము. 7 డేస్ 400 ప్లస్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయడం అయితే జరిగింది. అదే నాగ్పూర్ హైవే మీదుగా ఇంకొక 900 కిలోమీటర్లు, 850 కిలోమీటర్లు అయితే మేమైతే ప్రయాగ్రాజ్ అనేది రీచ్ అయ్యేటోళ్ళం. మొన్నే జరిగింది కదా కుంభమేళ, కుంభమేళ ప్రయాగ్రాజ్ అనేది రీచ్ అయ్యేటోళ్ళం. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ దాటి ఉత్తరప్రదేశ్కి అయితే ఎంటర్ అయ్యేదామని అనుకున్నాము. కానీ మహారాష్ట్ర బార్డర్లోనే మనకి ఇలా ఇన్సిడెంట్ జరిగింది. మహారాష్ట్ర బార్డర్లో చంద్రాపూర్లో అమ్మవారి దర్శనం చేసుకుందాం అని అనుకున్నాము. అక్కడ మంచి Beautiful టెంపుల్ ఒకటైతే ఉంది. మేమున్న ప్లేస్ కాడ నుంచి, అంటే యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ కాడ నుంచి ఇంకొక 70-80 కిలోమీటర్స్ వెళ్తే మంచి టెంపుల్, అమ్మవారి టెంపుల్, మనకి భవానీ అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటది. మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. Cycle అయితే దింపుదాం. ఫైనల్గా Cycle అయితే ఇంటికైతే వచ్చేసింది. చిన్నగా దింపాలి దీన్ని, చిన్నగా తగులుతాయి తగులుతాయి అనుకోవడం. Cycle అయితే కిందకైతే దింపేసాము, అంతా ఓకే. Cycle అయితే ఇంట్లో పెట్టేసా, ఇదే కార్లో అయితే తీసుకొచ్చా. చూసారు కదా మీరు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాగే మన వీడియోలు కంటిన్యూగా చూస్తూ ఉండండి. మరి కొన్ని రోజుల్లో మళ్ళీ డైలీ వీడియోలు వస్తాయి మన ఛానల్లో, డైలీ పోస్ట్ చేస్తాను. ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. Okay, stay tune, bye.